ఓం గురుదేవ దత్త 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 నేను మీ సాయి దత్తానంద పరిష్కార అనే ఈ ప్రోగ్రాం ద్వారా నేను మంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక జ్యోతిష్య వాస్తు నవరత్న ముఖ కౌలికా శాస్త్రము ఫామిస్ట్ అంటే హస్త వీటన్నిటి మీద నేను అన్వేషణ చేసుకుంటూ ఎందరికో ఈ యొక్క పరిష్కార మార్గం అనే ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ నేను తెలుపుతున్నాను నేను నలభై రెండు సంవత్సరాలుగా నేను చేసిన తదేకంగా చేసిన ఈ కృషించి కృషించి ఋషితో ఋషినైనా ఋషినై నేను నా ఇష్టంతో కష్టమనేకుండా నాకు ఇష్టమైన ఈ సబ్జెక్ట్ కాబట్టి కష్టం అనకుండా కష్టించి నేను సాధించినవి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో ఆయన ఇచ్చిన దివ్యశక్తితోటి ఆయన ఇచ్చిన నాకు వాక్శుద్ధితోటి నేను ఎంతో మందికి నేను రెమిడీస్ చేస్తున్నా నా జీవితంలో పద్నాలుగు రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఆ దత్తాత్రేయుడు మీ అందరితోటి కలవడానికి మీ అందరు ముఖక ముఖ ముఖాముఖిగా మాట్ మాట్లాడడానికి నాకు ఒక అవకాశం ఇచ్చిండు దాన్ని నేను ఎంతో సంతోషిస్తున్నా మీ అందరికీ నేను చెప్పే ఈ పరిష్కార మార్గాలు ఎందరో దీన్ని విని రాసుకొని వాళ్ళు చేసుకొని ఆ గురుగారు మేము మా పిల్ల నా కుజదోషం అన్నారు కుజదోషం నివారణ గురించి మేము ఎన్నో ప్రయత్నాలు చేసినాం ఆ కుజదోషం అనేది జపాలు చేయించినాము మళ్ళా కుజయజ్ఞం చేయించినాము మళ్ళీ వచ్చేసి కాళాస్తి పోయినాము మళ్ళీ వచ్చేసి కుక్కి సుద్రమాణ్యం పోయినాము ఎక్కడ పోయినా కానీ మా పాప పెండి స్వామి మీరు చెప్పిన తర్వాత మా పాప మీరు చెప్పిన చిన్న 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 పరిష్కారాలతో మా పాప పెళ్లి అయిపోయింది అలా వాళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నారు అని ఫోన్ చేసి మీకు ఏమన్నా దక్షిణం అప్పయాలని అనుకున్నాం స్వామి పెళ్ళి అప్పుడు మర్చిపోయినాము అప్పుడు కార్డు కూడా వేయలేకపోయినాము ఇప్పుడు మేము వస్తున్నాము మళ్ళొక ఆపద పడ్డది మా మన మనకి సీటు దొరుకుతలేదు కాలేజీలో అందుకని పేరు మీద చూసి చెప్పాలి అందుకని వస్తున్నాము అని అది జనరల్ నాకు పెళ్ళిళ్ళే యాద ఉండాలి నాకు ఉపకారికి అపకారం చేయరు కానీ ఉపకారికి మర్చిపోతారు ఈ కలియుగంలో ఒకట చేసిన వాడికి మాత్రం వాడు స్ట్రగుల్ చేస్తాడు కాబట్టి గుర్తుంటుంది అరే నేను ఇది చేసినా కదా ఏమైందో పాపం అట్లా ఇట్లా అనేది వీటికి గుర్తుంటుంది కానీ వాళ్ళకు ఉపకారం తీసుకున్నది గుర్తుంటుంది ఎంతమంది గుర్తుంటుంది ఇప్పుడు నడుచుకుంటూ పోతున్నాము ఆ బస్సు డ్రైవర్ వెనక ఆపితే వేరే బస్సుని గుర్తితే ముందు ఆపితే మరి ఇది ఉంటుంది అయినా కానీ ఆ పరిస్థితుల్లో ఆపిచ్చుకపోయింది అనుకోండి నేను నడుచుకుంటూ పోతుందిగా పెద్ద మరి ఆయన ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటా ఒక రోజు కూడా గుర్తుపెట్టుకోకు వేరే నువ్వు వేడికైతే గమ్యం చేయరావు అడుగు వెళ్ళిపోతావు సంతోషంగా ఉంటావు అంత ఎట్లా వచ్చినా ఆ ఒక బస్సు ఆయన నిలబెట్టిండేసుకోవాలి ఆ రోజు వరకు మరి అదే బస్సు నిలబెట్టకుండా అనుకో నీకు అక్కడ వేరే ట్రైన్ మిస్ అయింది అనుకో అప్పుడు ఎన్ని రోజులు తిడతావు నిలబెట్టినా నిలబెట్టము చూసుకుంటూ పోతుండని కనీసం అయినా ఇరవై రోజులు తిడతావు అంటే మేం చేసినాం మర్చిపోతావు కీడి చేసిన గుర్తించుకుంటావు అది తప్పు మేలు చేసిన గుర్తించడానికి ప్రయత్నం చేయాలి నన్ను నలభై రెండు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నా ఈ మేల్ ఈ మేల్ ఎంతమంది గుర్తిస్తుంది అనేది నాకు తెలుసు ఆడుక వాడుక దొబ్బుడు మర్చిపోవుడు ముఖంలో ఒక పద్మక్కల ఒక వికసించే నవ్వుకలు ఉండాలి అని చెప్తే పది మందికి నువ్వు వాగ్దానం చేయి అంటే వాక్కును దానం చేయి నువ్వు నీకు తెలిసిన దాన్ని వాక్కు చెప్పు ఇట్లా చెప్పు వాక్కు అంటే ఏంది పదం అంటే ఏంది ముచ్చట చెప్పు పలాని వంద ఎరుగు బాగైతుంది లేకుంటే పలాని దగ్గర పో చెడు జరుగుతుంది అడిగి బోగ్రా నేను కూడా మోసపోయినా అని చెప్పు పలాడు ఎరుగు నీకు మంచి సలహాలు ఇస్తాడు మంచిగా చెప్తాడా గురువుగారు అడిగిపో అని చెప్పు అది చెప్పవు నేను నేనే కృషి లోపల పెట్టుకొని దాసుకొని నేనే బాగుపడాలి నా మనవానికి బిల్డింగ్ కట్టియ్యాల నా అల్లునికే బాగుపడాలి ప్రమోషన్ రావాలి నా అల్లుడు పిల్లలే ఆడ ఈఎస్ఎల్ ఉండి బిల్డింగ్ కట్టుకోవాలి ఓ బిడ్డ ఇల్లు అయింది మళ్ళీ నాకు ఇంకో చిన్న బిడ్డకి ఇల్లు కావాలి గురువుగారు దానికి సొంతం ఇల్లు అయితే చూడు ఏంది ఇది లోకం కలి యుగం కలి మాయ కలి పురుషుని బ్రహ్మ పిలుస్తాడు అడుగుతాడు ఈ కలిపు కలిని నువ్వే పరిపాలించాలి నాయన ఈ కలియుగాన్ని అని పిలిస్తే ఆయన ఎట్లా వస్తాడో తెలుసా ద్వాపార త్రితాయుగాలతో నాలుగు నాలుగు చేతులతో నాలుగు పాదాలతోటి వచ్చాడు ద్వాపార యుగం యుగ పురుషుడు త్రితాయుగపు యుగ పురుషుడు అట్లా వాళ్ళు అయితే ఈ కలియుగ పురుషుడు ఎట్లా వచ్చిందంటే మెండ్రమ్మ వచ్చేట్లా కుంటుకుంటా నాలుకను పట్టుకొని వస్తాడు ఇదేంటి ఆయన ఎట్లొచ్చిన ఇట్లా కుంటుకుంటా ఈ అవతారం ఏందని అంటే నేను కలియుగాన్ని ఇదే విధంగా నడిపిస్తాం కామక్రోధాలు ఎవడైతే చేస్తుంటాడో వానికి నేను ప్రమిస్తాను వాళ్ళే వానికే నేను సపోర్ట్ చేస్తాం మళ్ళీ వచ్చేసి తల్లిదండ్రులను దూషిస్తున్న యజ్ఞేదాదులు ఏను నీ దేవుడు అంటే నమ్మను దైవశక్తి లేను అబద్ధం అబద్ధం వానికి బానికేదేస్తా అని నాలుకే పట్టుకున్నా కామకరుదాల గురించి చూపియాలని నీకు అర్థం కావాలని నేను ఈ మెంట్రాన్ని వచ్చేట్లో పెట్టుకొని వచ్చిన మూత్రం మూత్రం పోసేదాన్ని మరి ఇదే ఒంటికాలతోటే ఎగురుతున్నావు అంటే ఒంటి పాదం మీద నేను నడిపిస్తాను కలియువు కానీ అంత దౌర్జన్య అక్రమము అన్యాయం మంచి మంచి లీడర్ ఉండే నేను వాడింటినే వాడు నాలుగు పైసలు ఉన్నాడు ఓ మాట కూడా మాట్లాడరా దానికి రెండు ముచ్చట్లు కూడా మాట్లాడరాదు రెండు మంచి మాటలు చెప్పరాదు వానికి రాజకీయం అంటే తెలియదు పది మంది దగ్గరికి పోయి ఏం చేయలేడు కూడా చెయ్యడు కూడా వాడు గెలిచినట్టు మళ్ళీ ఎక్కడో ఏసీలో పడతాడు ఆ తిరిగిన రోజులే తిరుగుతాడు వాడు రాజకీయం అప్పటి రాజులు ఎట్లున్నారు ఇప్పటికి వాళ్ళ బిల్డింగులు లేవు వాళ్ళు కట్టించినవి ఉన్నాయి ఏది గోపురాలు మళ్ళీ వచ్చేసి పెద్ద పెద్ద మందిరాలు ఇక్కడ హైదరాబాద్లో చూడండి మీకు ఉస్మానియా ఏది మన హాస్పిటల్ మళ్ళా హైకోర్టు ఇటువంటివన్నీ వాళ్ళు కట్టించిపోయినాయి మహానుభావులు వాళ్ళ ఇల్లు లేదు ఇప్పుడు నైజాం ఇల్లు లేదు నా శ్రీకృష్ణ దేవరాయలు ఇల్లు లేదు శ్రీకృష్ణ దేవరాయలువి ఆయన కట్టించిన గోపురాలు శ్రీశైలంలో ఉన్నది కాశీలు ఉన్నది ఇక్కడ పోతే అమ్మవారిది ఆ గోపురం మన కనకదుర్వాజు ఉన్నది ఏడ పోయినా కూడా ఉన్నాయి ఆయన శివాజీ ఉన్నది శివాదివి ఇప్పుడు ఆయనది కోట ఓడిపోయిన అంత పడవడి ఉంటుంది అంత ఎడికాడు కూలిపోయి ఉంటుంది రాజ్కోట్ అట్లా మహానుభావులు అప్పుడు చేసిన ఇప్పుడు అన్యాయం దౌర్జన్యం ఇది అదే కలిమాయ అందుకని చెప్పేసి ఈ కలిమాయ లోపల కొట్టుమిట్టాడుతున్న ఈ రోజులల్లో మరి కుజ దోషము ఆ దోషం అనే గురువుల దగ్గర పోతుండే రెండు మూడు రకాల గురువులు ఉంటాడు ఒకటి దొంగ గురువు ఉంటాడు ఆడ వచ్చిన వాడు వచ్చిన దోసుకు తింటుంటాడు ఈ పూజ ఆ పూజ అని సో జాగ్రత్త ఉండాలి మనం పోయేటప్పుడు పది మందిని తెలుసుకోవాలి మన దగ్గరికి పోతే అన ఉపయోగమైందా ఉపయోగమై చెప్తేనే పోవాలి ఆడ నాలుగు గంటల రాత్రి లైన్ ఉంటుంది ఆడ పెద్ద ఆడు థీమ్లు వస్తాడు నాలుగు ప్రోగ్రాంలు వస్తుంటాయి ఆడ అన్నదానం కూడా పెడతాడు ఎవరిదాన్ని పెడతాడు ఆడు ఇంకొంతోడు బియ్యమే బియ్య ఐదు బ్యాగులు అంటాడు ఇంకొంత పప్పు ఓపిస్తాడు ఇంకోంతోటి పువ్వు పోపిస్తాడు కొంత బియ్యం నూనె ఓపిస్తాడు వాడినేమో వాడు వండి పెట్టు అంటాడు ఏం చేయడు మీ పైసలు మీకు రొటీన్ చేస్తాడు ఆడ అన్నదానం అవుతుంది నాలుగు గంటల రాత్రి ఒ ఇంట్లో ఓ ఏం ఉండదు గురువారు వారు బా చూడాలి పలాంగం దగ్గర అంటాడు అవి చూసి కాదు వాడు నీకు ఏం ఫలితం వస్తుంది అయ్యప్ప దగ్గర అడవిలో గోవాలి కాళ్ళు లేనోడు ఉన్నోడు కూడా నడవాల్సిందే ఆడు పెద్ద సోపు ఇంత పెద్ద మినిస్టర్ అయిన తర్వాతే పంప నుంచి కంపల్సరీ నడవాల్సిందే లేదా నలుగురు మనుషుల మీద కూర్చొని పోవాలి నలుగురు మనుషుల మీద కూర్చొని పోవాలి నువ్వు సచ్చినప్పుడు ఎట్లా పోతావు బతికినప్పుడు కూడా కూర్చొని పోవాలి నాకు పక్షవాతం వచ్చి నాకు ఇంట్రెస్ట్గా పోదామని పంపణించి నుంచి కూడా డెక్తున్నావు డెక్తుంటే నాయన నువ్వు మూడు ఇచ్చా లేదు కానీ ఆ డోలీ కట్టిచ్చా నాకు నాకు ఇబ్బంది అనిపించింది బాధ అనిపించింది వాళ్ళ మీద కూర్చుంటే మేము కోషి చేసి చేసి మూడు వేలకి మాట్లాడితే నాలుగు వేలు అని చెట్ల పెట్టినా మధ్య మధ్య నడిపిన ఆపేసి వాళ్ళకి టిఫిన్ తినిపించినాం ఎందుకంటే ఇదంతా కర్మ అంత లోపట్ ఉన్నాడు ఆ దేవుడు ఆయన దర్శనం చేసుకుంటాను పోతలేదు అనుభవించాలి ఇలా నా దగ్గర రావడానికి ఇబ్బంది పడతారు నేను ఇక్కడ సిటీ లోపల దాటిన తర్వాత ఎల్బీ నగర్ అని ఉన్నది దాని దగ్గర బిఎన్ రెడ్డి నగర్ అని ఉంటుంది ఆ లోపల ఉంటాను నేను మరి వస్తారు ఎందుకు వస్తారు అక్కడ ఏదో పని అవుతుంది కాబట్టి వస్తారు దుగ్ణాలు పెట్టుకొని ఆ మందిని చూసి పోవద్దు మోసపోవద్దు ఆ శక్తి కనిపెట్టు ఇప్పుడు అయ్యప్ప దగ్గరికి అంత లోపలికి పోతున్నాం కరోనా ఉన్నదన్నా కానీ భయపడకుండా పోతనే ఉన్నాడు కాబట్టి దీని లోపల గురువులు అనేది ఇప్పుడు కుజదోషం కానీ పోతావు పోయి ఏం చేస్తావు వాడు చెప్పినయన్ని చేస్తావు కాలేదు పిల్ల పెయిండింగ్ అప్పుడు ఏం చేస్తావు ఆడు ఏదో ఆయన కర్మవైపుగా మీడియాలోకి వచ్చేసి ఆయన చేసిన అన్ని ఎలానో మళ్ళానో తిన్నారు మళ్ళనో ఎవరో ఆయన కథలన్నీ బయట పెట్టే వరకు ఆడ పోయి ఆయన మైకు మింగటప్పు ఏది మీడియాలో పోయి నేను కూడా ఇట్లా పోలీ నన్ను ఇట్లా అన్యాయం చేసి ఉండే ఆ దోషం మీ దోషం అని చెప్పుకుంటూ అవసరం కూడా మీడియాలో వచ్చి అవసరమా అప్పుడు నువ్వు మీడియాలో అంటే నువ్వు గ్రేట్ అని అనుకోండి చెప్తారు మీరు కానీ తప్పు మీరు ఆడే ఇప్పించి ఒక మీడియాలో తుడుతుడే ఉంది మోసపోయింది అంటే ఆయనలో వచ్చి చెప్తున్నాడు ఇంకా తెలివి తప్పినాడు వీడు నేనైతే తెలివి ఉందో అనుకున్నా అని అంటావు పోకుండు ఈ పని తెలుసుకొని పోండి ఎందుకు అనవసరంగా ఉరుకులాట దేవునిలాళ్ళు ఒకటి దేవుడు కాదు మార్గం చూపించేటోడే ఒకడు గురువు మీకు ఏదో స్టోన్ పెట్టుకోవాలి ఏ స్టోన్ పెట్టుకోవాలి అనేది మీకు తెలియదు ఏదో రుద్రాక్ష కట్టుకోవాలి ఏదో కట్టుకోవాలి గిరి కట్టుకో డాక్టర్ దగ్గర పోతాడు ఆడు ఏది రోగానికి ఏందో ఆ రోగ నిర్ధారణ చేసి దాని దగ్గర టాబ్లెట్లు ఇస్తాడు గితే గురువు నువ్వు పడిరాని రాయి పెట్టుకున్నావు అనుకో ఇంకా ప్రాబ్లం పడుతుంది ఇప్పుడు పెయిన్ అవుతా లేదు మూడు మూల పగడం పెట్టుకోవాలి దోషానికి పెయిన్ అవుతుంది అట్లా ఉంటాయి అయితే ఇప్పుడు అసలు సబ్జెక్ట్ కొద్దాం దోష నివారణ పోవాలంటే ఏం చేయాలి ఈ దోష నివారణ పోవాలంటే ఏం చేయాలంటే కుజుడు అనే విగ్రహం ఉంటుంది నవగ్రహాలలో ఆయనకి ఏళ్ళ సింపుల్గా ఇంక అందులు తీసుకోండి ఒక పావు కిలో ఇట్లా దోషుడు తొడిపోయారు మంగళవారం నాడు దాన్ని ఏమంటారు ధాన్యాభిషేకం ఒక ఆరెంజ్ కలర్ది జాకెట్ పీస్ తీసుకోండి ఆయన మెడకేసేసి వేసేసి టెంకాయ కొట్టండి కొంటేసి ఒక టెంకాయ చిప్పల బెల్లం వేయండి నైవేద్యం ఓ టెంకాయ చెప్పలా వీలైతే ఇంత నూనె పోసేసి ఒత్తేసి దీపం ముట్టేది లేదు అది కూడా మాకు చేత కదంటే నీ అరతి బిల్లలు వేసేసి ముట్టించేసేది దీపం అయిపోయింది అగరబత్తులు అవి పెట్టేసేసి మీకు వీలైతే పండు పెట్టేసేసి దండం పెట్టు కుంజునికి అయ్యా నా పెండుకి కావాలి నాకు ఈ ఉద్యోగం కావాలి నాకు ఈ దోషం ఉందంటే ఆ దోషని నివారణ చేసి దండం పెట్టు మంగళవారం నాడు ఇది కందులు ధాన్యాభిషేకం చేస్తున్నాం కాబట్టి తాంత్రిక పక్క దీని వద్ద మళ్ళీ వచ్చేసి ఇది ఒక పద్ధతి వైదిక పద్ధతి ఇంకొకటి తాంత్రిక పద్ధతి ఇది ఏంటంటే ఆగుంటుంది కదా ఆవుకు మొలకలు పెట్టాలి కందులు మంగళారం నాడు ఏం చేయండి ఓ అర కిలో కందు దూల్లు ఓ ఆరెంజ్ కలర్ గుడ్డలు లేచి కట్టు మూట కట్టి నీళ్ళల్లో వేయండి నీళ్ళలు వేసి బాగా తడిస్తే కదా ఒక గట్టసేపట్ల తీసి బయట పెట్టు బయట పెట్టి రోజు నీళ్ళు చల్లరు దాని మీద నాలుగు రోజులలో మొలకలు వస్తాయి ఇంకా ఊకుంటే ఏమైతే అన్న స్మెల్ వస్తుంది బూజు వస్తుంది అందుకని ఆ ముఠని ఏం చేయాలి నీళ్ళు బాగా ఇట్లా కుదియాలి కుదిస్తే లోపల ఆ మొలకలు అనేవి క్లీన్ అవుతాయి ఇంకా రెండు రోజులు పెట్టాలి మంగళవారం వరకు పెట్టి మంగళవారం నాడు ఓపెన్ చేస్తే మంచి చిన్న చిన్న ఆకులతోటి మొలకలు ఉంటాయి ఆ మొలకలు తీసుకొని ఒక కవర్లో పోసుకొని ఓ ఇస్తరాకి తీసుకొని ఒక కుంకుమ కుంకుమ తీసుకొని ఆగు ఒక ఆవున్న ప్రాంతంలోకి పోవాలి ఏది గోశాలకు కానీ లేకుంటే ఏదైనా టెంపుల్ దగ్గర కానీ నల్లటావు కాకుండా ఎవైనా పర్వాలేదు ఆ ఉక్కు మంచిగా పోయి ఇస్త్రాకు పెట్టేసేసి దాంట్లో ఆ మొలకలు పోసేసి ఇట్లా దోషిడితోటి తీయాలి దోషిడితోటి ఇట్లా ఇట్లా తీసి దానికి తినిపించాలి మూతిని గడవ్ అది తిని తిని ఏం చేస్తుంది లాస్ట్ అయిన తర్వాత నాలుకైనా దీనికి దాన్ని నాకుతుంది నాకేసరికి దీంట్లో ఉన్న నెగిటివ్ ఏవైతే గీతాలు ఉన్నాయో కుజుదోషము నాగదోషవి అవన్నీ పాజిటివ్ అయిపోతాయి లోపల అటువంటి శక్తి ఉన్నది ఏది కామదేవి లోపల అది చేసి ఇంకా కొంచెం మొలకలు ఉంటాయి కదా ఇట్లా దులిపేరు దులిపేసి బాగా రబ్ చేయండి రబ్ చేస్తే రేఖలు అన్నట్లు పాజిటివ్ అవుతాయి తోకకి వెనక పోయేసి ఆ తోకకింత పొట్టు పెట్టి మంచిగా అమ్మ నాకు ఈ కుజ దోషం చెప్పేసి తోక నెత్తిలో కొట్టుకోండి నెత్తిలో కొట్టుకున్న ఈ ఈయన్ని కుజ్జదోషం పోతుంది ముఖానికి మాత్రం మొక్కద్దు ముఖానికి ఏంటంటే విష్ణు శాపం పెట్టిండు ఆయన ఏంటంటే ఈ శివలింగం ఎంత హైట్ ఉంది అనేది వీళ్ళు బ్రహ్మ ఈయన ఎవరు విష్ణువు ఇద్దరు అంతంగా కట్టుకుంటాడు బ్రహ్మనోమో నేను మీద చూసి వస్తాను అని పోతాడు శివుడోమ కిందికి ఈయన విష్ణువ కిందికి పోతాడు కిందికి మీదికి ఆయన అంతంగా కనిపెట్టలేరు శివుని శివుని యొక్క శివలింగాన్ని అప్పుడు ఏమవుతుంది బ్రహ్మ అష్టకు వచ్చేసి మీదికెళ్ళి ఒకటి మొగిలి పువ్వు ఒకటి నంది కిందికి వస్తుంటుంది మీరు ఎక్కడి నుంచి కొన్ని వేల సంవత్సరాలు అయింది ఆయన శిఖరం నుంచి రాయపడ్డా అని చెప్పేసి మొగిలి పువ్వు చెప్తుంది ఈ నంది నేను కూడా అక్కడి నుంచే విశ్వాస నిశ్వాసం తీసుకుంటుండేది ఇప్పుడు కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటుంది మరి ఇంకెన్ని సంవత్సరాలు అంటే కిందికి పోవాలన్నా వేల సంవత్సరాలు మీది పోవాలన్నా వేల సంవత్సరాల నుంచి వస్తున్నా అంటుంది అబ్బో ఇది కాదని చెప్పేసి మీరు జర నాకు ఒక సాయం అంటే ఏందంటే నేను శిఖరం నుంచి మిమ్మల్ని తీసుకొచ్చిన అని చెప్పాలి ఎవరికి విష్ణువుకు సరే అని చెప్పేసి అక్కడ పోయి ఆయనకు ఈ రెండింటిని తీసుకుపోయి విష్ణువు దగ్గర పోయి అయ్యా నేను పోయి వచ్చేసిన నేను గెలిచిన అంటాడు ఆయన దివ్య సృష్టిలో చూస్తాడు చూసి అప్పుడు దాన్ని అడుగుతాడు అవును ఏమైంది నేను నిజంగానే అక్కడి నుంచి వస్తున్నావు అంటే తలతోటి ఏమో ఇష్టట్లా అంటుంది తోకతోటి ఉట్టిదే ఇక్కడ ఆవిడ చెప్పేది బ్రహ్మ చెప్పేది అబద్ధం అంటుంది అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఒక శాపం పెడతాడు ఏమని శాపం పెడతాడంటే నీకు ఈ భూలోకం లోపల నువ్వు అగ్రస్థానం కోరుకున్నావు నీకు ఈ గుళ్ళు మందిరాలకు నీకు అగ్రపూజ కావాలని కోరుకున్నావు కాబట్టి నీకు ఈ యొక్క భూలోకం లోపల పూజలు ఆరాధనలు ఉన్నాయి టెంపుల్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆయన శాపం పెడతాడు కాబట్టి ఈ శాప నిమిత్తంగా ఇప్పుడు బ్రహ్మ గుళ్ళు ఎక్కువ రెండు మూడు ఉన్నాయి అంతే మళ్ళొచ్చేసి ఆయనకు ఈ బ్రహ్మకు అనేది శాపం పెడతాడు ఈ అనేది నీకు ముఖంతో అబద్ధం ఆడినావు కాబట్టి నీ ముఖాన్ని ముట్టుకొని పూజ చేస్తే నీకు ఉల్టా ఫలితాలు వస్తాయి వాళ్ళకు తోకతో నిజం చెప్పినావు కాబట్టి తూకతోటి దానికే నువ్వు దండం పెట్టుకున్నా దానితోటి నెతిల కొట్టుకున్నా నీకు సత్ఫలితాలు వస్తాయి అంత ఆయన ఆయనకి ఒక తప్ శాపం పెట్టిండు అయితే ఈ గులాబీ ఇది ముగిలిపు ఉంది కదా నాది నాది ఎప్పుడైతే అనంత పద్మనాభ స్వామి వ్రతం అవుతుందో ఆ ఒక్క రోజే నువ్వు ఎలిజబులిటీ పూజలకు మిగతా రోజులలో నువ్వు నిన్ను మొగిలి పువ్వును ఎక్కడ పూజలకు అరవరాలు కావు నిన్ను పూజలలో పెట్టకూడదు పెట్టిన దోషం అని చెప్పేసి శాపం పెడతాడు బ్రహ్మ అందుకని చెప్పేసి దాని తోక నిత్ల కొట్టుకోండి కొట్టుకొని దానికి పూజ చేసి ఆ ధాన్యం పెట్టినట్టు అయితే కుజ దోషం పోతుంది ఇప్పుడు ఏం చేసినాం మనము పూజనికి పూజ చేసేసినాము మళ్ళొచ్చేసి వచ్చేసి తాంత్రికంగా మనము ఈ ఆవు పూజ చేసినాం ఒక ఆవుకు మనము ధాన్యం పెట్టినట్టయితే వెయ్యి బ్రాహ్మణకు దానం చేసినట్టు ఈక్వల్ అండ్ టూ థౌజండ్ బ్రాహ్మణ్ వన్ కౌ అయితే ఒక ఆవుకు మనం పెట్టినట్టయితే ఆ విధంగా జరుగుతుంది అది కూడా నేను చెప్పిన పద్ధతిలో పెట్టాలి ఏదో అడగలేదాన్ని ముచ్చిమగడ పెట్టేసేసి నా తింటుంది కదా వచ్చేసి తలకాయకి దానం పెట్టేస్తే ఉల్టా పట్టాలు అది వచ్చేస్తాయి మళ్ళీ ఎట్లాగో నవగ్రహాల కాడకు పోయినామని చెప్పేసి ఆ నవగ్రహాల దగ్గర అన్ని అన్నిటికీ పండుగ చేస్తే కూడా మీకు మంచి జరగదు కరికే చేసేవాన్ని పూజడికి కందిపప్పు రోజు తినకూడదు పూజలు చేసే రోజు బ్రహ్మచర్యం పాటించాలి నవ నాన్ వెజ్ తినకూడదు